హాయ్ అండి, welcome to my channel. ఉద్యోగులకి ముఖ్యంగా DA పెంపుతో పాటు అదనపు బెనిఫిట్స్ కూడా రానున్నాయండి. ఈ బెనిఫిట్స్కి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులకి గుడ్ న్యూస్ అయితే చెప్పనుందండి మోదీ ప్రభుత్వం. వారికి ప్రత్యేక తాయిలాలు ప్రకటించనుంది. ఈ విషయం తెలిసి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ఆనందం అయితే వెల్లివిరుస్తుంది. భారత ప్రభుత్వ ఎంప్లాయీస్కు ప్రకటించిన ప్రత్యేక అలవెన్సులు అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఉద్యోగులకు డిఎన్ఎస్ అలవెన్స్ ఈ నెలలో 3% పెరిగే అవకాశం అయితే ఉంది. ప్రభుత్వ ఉద్యోగులకు అదనపు ఆర్థిక సాయం అందించడానికి చర్యలు కూడా చేపడుతున్నారండి. ఈ పెంపు పెన్షన్లకు కూడా వర్తిస్తుంది. ఇక సెప్టెంబర్ 25వ తేదీన కేంద్ర క్యాబినెట్ సమావేశం అయితే జరగనుంది. అక్కడ DA పెంపుపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం అయితే ఉందండి. ఈ వార్త భారీ అంచనాలను రేకెత్తిస్తోంది. ఇక ప్రకటనకు ఇంకా కొన్ని రోజులే మిగిలి ఉండటంతో సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులు ఇప్పుడు ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారండి. ఉద్యోగులకు ఇప్పుడు DA 50% ఉంది. 4% పెంపు అమల్లోకి వచ్చింది. అంటే జనవరి DA. మొత్తానికి జూలై DA వచ్చేసి 3% పెరిగే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం అండి. ఇక కేంద్ర ప్రభుత్వ ద్రవ్యోల్బణం, జీవన వ్యయం ఆధారంగా తమ ఉద్యోగులకి డిఎన్ఎస్ అలవెన్స్ సంవత్సరానికి 2 సార్లు అయితే సవరిస్తూ ఉంటారు. ఇక పెరుగుతున్న జీవన వ్యయాల మధ్య ఈ ఉద్యోగులకి మద్దతు ఇవ్వటానికి ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషిలో భాగంగా ఈ పెంపు అయితే జరుగుతుందండి. ఇక ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లోని ప్రభుత్వ ఉద్యోగులకు తమ డిఏను కేంద్ర రేట్లకు అనుగుణంగా అందించాలని కూడా కోరుతున్నారు. ఈ విషయంపై ఇప్పటికే కోర్టులో కేసు కూడా నడుస్తుంది. ప్రస్తుతం వారు 6వ జీతం కమిషన్ కింద 14% డిఏని పొందుతున్నారు. ఈ విషయం సుప్రీంకోర్టులో పెండింగ్లో అయితే ఉందండి. ఇక కేంద్ర ప్రభుత్వం ఈ నెలలో తమ ఉద్యోగులకి డిఎన్ఎస్ మళ్ళీ డిఏను పెంచనుంది. మోదీ ప్రభుత్వం ఇంటి అద్దె భత్యం, ప్రయాణ భత్యం, కొత్త వేతన సంఘం ఏర్పాటు, సీనియర్ సిటిజన్లకి రైలు ఛార్జీల్లో రాయితీ ఇవ్వటం వంటి అంశాలను కూడా పరిశీలిస్తోందండి ఈ క్యాబినెట్ సమావేశంలో. దీంతో ఉద్యోగుల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. ఇక జనాభాలోని వివిధ వర్గాలకు మరింత ఉపశమనం కలిగించే విధంగా వారికి అండగా నిలవటమే ఈ చర్యల వెనుక ఉన్నటువంటి లక్ష్యం అయితే తెలుస్తోంది. మొత్తానికి ఈ అలవెన్స్లన్నీ కూడా పెరగబోతున్నాయండి DA పెంపుతో పాటు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.